కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేపట్టిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని రైతులు కొనియాడారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని పాత అంబేద్కర్ చౌరస్తా వద్ద మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ శాసనసభ్యులు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం బాణాసంచా పేల్చి స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ రజితా యాదవ్, మాజీ సర్పంచ్ శంకర్ నాయుడు, ఎడపల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు బంజ కామప్పలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రమీల, రాజ్ కుమార్, మోహన్ రెడ్డి, మచ్కూరి గంగాధర్, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రత్నాకర్ రెడ్డి, నవీన్, సయ్యద్ అశ్వక్, బుడ్డపోశెట్టి, రాంప్రసాద్ రావు, సరిదాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు నాయకులు ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
इधर देखो।
సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన రైతులందరికీ 2 లక్షల వరకు రుణం మాఫ్ చేస్తుంది 3 విడతలుగా. ఇంకోటి ఏంటంటే, ఇప్పటి వరకు అప్పులు ఉండి రైతులు నానా ఇబ్బందులు పడ్డారు. ఆ అప్పే బ్యాంకులలో ఉండిపోయింది, కట్టలేని పరిస్థితుల్లో రైతులు ఉండిపోయినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేస్తుంది, రైతులకు. ఇంకోటి ఏంటంటే, అంతకుముందు టిఆర్ఎస్ ప్రభుత్వము ఒకసారి ఫస్ట్ టైంలో 14 నుంచి నెగ్గిన తర్వాత 6 విడతలుగా ఇచ్చారు 1,00,000 రూపాయలు రుణమాఫీ. రెండోసారి నెగ్గిన తర్వాత ఇస్తానే 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఇవ్వనే లేదు, కొంతమందికి ఇచ్చారు.
కాబట్టి మనకు సంతోషంగా రైతులకు ఏంటంటే రుణమాఫీ అవుతుంది కాబట్టి కొత్త పాత రైతులు సంతోషంగా ఉండి లోన్ తీసుకొని ప్రభుత్వానికి వ్యవసాయం చేయడానికి ముందుకు పోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఆయన ఒక విడతగానే మాఫీ చేసిండ్రు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ వ్యాప్తంగా రైతు పండుగ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ప్రధానమైనటువంటి కారణం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వాగ్దానంగా 6 గ్యారంటీల్ని ఏదైతే ప్రవేశపెట్టిందో దాంట్లో ప్రధానమైనటువంటి హామీ రైతుకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అనే కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 93 లక్షల రైతాంగానికి మొత్తము 31,000 కోట్ల రూపాయల్ని జమ చేసి ఈ నెలాఖరు వరకల్లా మొత్తం ఈ రోజు 1,00,000 రూపాయలు, నెలాఖరు కల్లా వాళ్ళ 1.5 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయబోతుంది. మొన్న ఏదైతే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఆగస్టు 15 కల్లా మొత్తం 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఫస్ట్ నుంచి 15th లోపల 2 లక్షల రుణమాఫీ మొత్తము రైతాంగానికి పూర్తి చేయడము, మాఫీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. గత 20 సంవత్సరాల క్రితం మన్మోహన్ సింగ్ గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే దేశవ్యాప్తంగా 76,000 కోట్ల రూపాయల్ని మరి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఒక కాంగ్రెస్కే ఉంది. అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో వేరే పార్టీ మరి అధికారంలో ఉన్నప్పటికీ ఒక రాష్ట్ర ప్రభుత్వము ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది ఇది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయము. ఈ దేశంలో ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మాఫీ కార్యక్రమం ఏ రాష్ట్రం కూడా ఇప్పటి వరకు చేపట్టినటువంటి దాఖలాలు లేవు. ధన్యుడు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. అయ్యా, మీ యొక్క సారథ్యంలో ముఖ్యమంత్రిగా మీరు ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా ఇచ్చినటువంటి హామీ మేరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి ఈ సందర్భంగా ఈ రోజు పొద్దున్న నుండే మొత్తం రైతాంగం అందరూ కూడా చాలా సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనపడతా ఉంది. మరి ఏదైతే 6 గ్యారంటీలు మీరు ఇచ్చారో అందులో ప్రధానమైనటువంటి గ్యారంటీ ఇది ఒక 2 లక్షల రుణమాఫీని ఈ రోజుతో ఆరంభం చేసి 15వ తారీఖు ఆగస్టు కల్లా పూర్తి చేయడం జరుగుతుంది. అదే విధంగా ఇంకా ఏవైతే 6 గ్యారంటీలో భాగాలు ఉన్నాయో అన్ని కూడా దశల వారీగా ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మరి బేరీ చేసుకుంటూ రైతాంగానికి ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పటికీ కూడా అన్ని గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్ని తీరుస్తూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగానికి ఉన్నటువంటి అప్పుల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తున్నదంటే చాలా గొప్ప విషయం అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ముఖ్యమంత్రి వర్యులు తప్పనిసరిగా మీరు చెప్పుకున్నట్టు, మీరు కోరుకున్నట్టు రాబో 10 ఏళ్ల కాలము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందనే మాట ఈ సందర్భం ఖచ్చితంగా చెప్పక తప్పదనే మాట చెబుతూ మరి 6 గ్యారంటీల్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా అందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ రోజు ఏదైతే 2 లక్షల రుణమాఫీకి ఆరంభం చేసినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, ప్రధానంగా ఈ యొక్క హామీలు ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు. ఈ రాష్ట్ర రైతాంగం తరఫున, మా మండల్ తరఫున, ఎడపల్లి గ్రామ రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ రోజు పెద్దలు మా బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎడపల్లి మండల కేంద్రంలో మరి ఈ రోజు రైతు రుణమాఫీ పండగ సందర్భంగా ఘనంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి బారాసంచా స్వీట్స్ తోటి మరి అదే విధంగా ఇక ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నూతనంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే ఆ రోజు ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు మరి డిసెంబర్ 9న మా ప్రభుత్వం వస్తుంది, మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీ చేస్తాను 5 సంవత్సరాలు నాంచి కూడా రుణమాఫీ చేయలేదు, కొద్ది మందికి మాఫీ అయింది, మాఫీ అయిన వాళ్ళు కూడా రుణాలు తీసుకోండి, మా ప్రభుత్వం వస్తుంది, 9వ తారీఖు మేము రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ ఈ రోజు మొదటి విడతగా మరి గ్రామ గ్రామాన కూడా రైతులందరి కళ్ళలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ రోజు రైతులందరూ కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. మరి ఏదైతే రైతులు తన పంటల మీద రుణాలు తీసుకున్న వారికి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయడం రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తా ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇలాంటి ప్రభుత్వం మరి ఏదైతే 6 గ్యారంటీలు చెప్పి 5 గ్యారంటీలను ఇప్పటికే పూర్తి చేసింది. మరి త్వరలో కూడా బీదవారికి ఇళ్లలోనూ కూడా ఆ పథకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి పేద ప్రజలకు అండగా నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ప్రజల కష్టాల్లో భాగస్వామ్యం పంచుకుంటూ ఈ రోజు ప్రజలకు వెన్నుదండుగా నిలుస్తున్నది. కాబట్టి అలాంటి ప్రభుత్వానికి మా రైతులందరి తరఫున, ప్రజలందరి తరఫున కూడా మా మంత్రి మా సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యే గారికి, మాజీ మంత్రుల వారికి, ముఖ్యమంత్రి వర్యులకు, ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.